ఇంతమందిని పట్టుకోగలిగాము. ఇంకా కొంతమంది ఎంక్వైరీలో రా రావచ్చు, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం.
మిగతా గూర్లు ఏం చేశారు సార్ వాళ్ళంతా?
దీంట్లో పా
మిగతా పులిగొన్న గూర్లు
అమ్ము అమ్ముకున్నారు అమ్ముకున్నారు
అంటే కొన్ని అమ్ముకున్నారు, కొన్ని అది చిన్న అంటే చిరుతపులి పెద్ద పులి, అంటే చిరుతపులి పెద్దది కాదు, అది చిన్న పిల్ల.
చిన్నపిల్ల
ఆ పిల్లని గోర్లు కొన్ని వచ్చింటాయి, కొన్ని ఇరిగింటాయి కదా. మనకు దాదాపు ఒక పది నుంచి పదమూడు దాకా వాళ్ళు వాళ్ళు అమ్మినారని తెలిసింది. కొంత ఫ్రెండ్ సర్కిల్లో ఫ్రెండ్ కావాలని చెప్పి వాడు ఏదో ఇచ్చేసినారు. అవి ఏ ఏమైనా కానీ ఇప్పుడు వరకు మాకు ఐదు రికవరీ అయినాయి. మిగతావి కూడా మేము రికవర్ చేయడానికి రికవర్ చేస్తాము. కొంతమంది ముద్దాయిలు కూడా అరెస్ట్ చేస్తాము ఫర్దర్.
ఇప్పుడు చాలా మంది మెడలో పులిగోర వేసుకొని తిరుగుతుంటారు వాళ్ళ పరిస్థితి.
అవి పులి గోర్లన్నీ మనము చూసే వరకు చెప్పలేము. ఎందుకంటే ఈ ఈ కాలంలో మీరు శ్రీశైలము కానీ తిరుమల తిరుమల దేవస్థానం కూడా చూడండి, ఆడ బయట అమ్ముతుంటారు. ఇప్పుడు సారు తిరుమల పోయి తిరుమల నుంచి వచ్చాడు మన కొలీగు, ఆయన చెప్పినాడు మాకు. అంటే మన కుక్క కుక్క చర్మంకు తీసి వాళ్ళు పులిగా పెయింట్ కొట్టి పెట్టేస్తున్నారు. అంటే కొంతమంది పులిది అనుకుంటున్నారు, కానీ అది పులిది కాకపోవచ్చు, కుక్కది ఉండొచ్చు. అన్నీ మెడలో వేసుకునేటివన్నీ మనము అడవి జంతువుదని మనం చెప్పలేము. అది కంప్లీట్గా ఫారెన్సిక్ నుంచి మనకు రిపోర్టు లేకుంటే ఎవరైనా ఎక్స్పర్ట్ వాళ్ళు చూసి దాన్ని నిర్ధారించవచ్చు. అది ప్రతిదీ మెడలకు వేసుకున్న వాళ్ళందరి మనం వైల్డ్ లైఫ్ అనేది చెప్పలేము.
చాలా మంది పులిగోరని అమ్ముతున్నారు, కొంటున్నారు కొంటున్నారు దానివల్ల వాళ్ళకి ఏం చెప్పుకుంటారు?
లేదు, చాలా లాట్ దానికి లాట్ నేను చెప్తానండి, చాలా లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంటుంది. కుక్కకు సంబంధించిన గోర్లు ఉంటాయి కదా, గోరు కాదు వాడేది, ఎముకను కట్ చేసి వాడు ఎముకతో టెస్టింగ్ చేస్తాడు. అది మీరు ఆ ఎముకను వాడు మలిచేసి గోరు మాదిరిగా షేప్ చేస్తాడు వాడు, అవి అమ్ముతాడు.
సార్ ఇక్కడ సార్.
దాదాపు ఎయిటీ పర్సెంట్ అవి వాడతారు. మేము అందరికి చెప్పే సలహా ఒకటే, ఆమె దుర్గాదేవి ప్రతిరూపం వచ్చి చిరుతపులి పులి, అది ఆమె ఒక వన్ అవర్ మాత్రమే ఎక్కి శత్రు సంహారం చేస్తుంది. కానీ మనకు తెలియక ఇంట్లో పెట్టుకుంటాం. అది మిగతా ఏ దేవతలకు పులి అనేది వాహనం లేదు. ఎందుకు లేదు? అది భరించలేం కాబట్టి. ఎవడైతే దాన్ని జైలుకి వాడు సర్వనాశనం అయిపోయింది. హిస్టారిక్గా ఉంది. మీరు వెనక్కి తిరిగి చూస్తే మీకు యూట్యూబ్లో అన్ని సమాచారాలు ఉన్నాయి. కానీ తెలియక దీంట్లో ఎవరన్నా పాలు పంచుకుంటే వాళ్ళ జీవితం నాశనం అయిపోతాయి. ఉదాహరణకు వీళ్ళే మూడేళ్ళ క్రితం చేసినారు, ఇప్పుడు దొరికిందంటే సైంటిఫిక్గా కాదు, ఇంకోటి కూడా కాదు, మన దైవ పురాణాల ప్రకారం కూడా అది నేరమే. అది ఏ మతం కావచ్చు, ఏ కులమన్నా కావచ్చు, కానీ మనకు మన ప్రకృతి సహాయపడే జంతువులు ఎవడైతే అంతరించ అంతరించిపోవాలనుకుంటాడో వాడి జీవితం అంతరించిపోతుంది. మేము చెప్పే ఒకటే ఒకటి సూచన ఏంటంటే, మీ ద్వారా మీ సహాయం మాకు కావాల్సింది ఏంటంటే, ఇది కొనడము వాడు అమ్మినోడేమో సేఫ్ జోన్లో ఉంటాడు అనుకోవచ్చు, వాడు దొరుకుతాడు, వాంతపాటు కొన్నోడు కూడా నేరస్తుడే. తెలియక మన దగ్గర డబ్బు ఉందని కొంత బిల్డప్ ఇచ్చినోడు ప్రతి ఒక్కడు దొరికినట్టు. ఇప్పుడు అది మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు అదేదో ధరించుకుంటే నేను కోటి సంపాదిస్తానని ఫీల్ అయిపోయిన ప్రతి ఒక్కరు కూడా అత్యాశ పోతున్నాడు. కాబట్టి మేము చెప్పే సలహా ఒకటే, ఎవడు కూడా అటవీ ఉత్పత్తులు ఎటువంటి పరిస్థితుల్లో అది ఫేక్ కావచ్చు, జినియన్ కావచ్చు, ఈ రెండు దయచేసి కొనొద్దు. ఒక ఒక జీవిని చంపి వేసుకుని అది బాధ ఎంత బాధపడి ఉంటుంది, అది వేసుకుంటే మనకు అరిష్టం తప్ప ఏమీ లేదు. ఇది ఒక్కటే మీ మీడియా మిత్రుల ద్వారా మేము ప్రజలకు ఇచ్చే సలహా ఒకటే.
సార్ దీంట్లో ఎంత ఎంతమంది టీం పాల్గొన్నారు సార్?
సార్ మీరు చెప్పండి.